ఈ ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్స్ ద్వారా ఒకటి టూరిజాన్ని ప్రమోట్ చేయడంతో పాటుగా మన యొక్క తెలంగాణ వారసత్వ సంపద, హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. అంటే గొప్ప గొప్ప కోటలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, అట్లాగే ప్రకృతి రమణీయత కావచ్చు, ఇవన్నీ కూడా ఆకాశం నుంచి మన Hyderabad ను, Hyderabad అందాన్ని ఆకాశానికి వెళ్ళి తిలకించడం ఒక గొప్ప అనుభూతి. దీంతో పాటుగా ఎందుకు చేస్తామంటే టూరిజం ప్రమోషన్తో భాగంగా దీని ద్వారా నిరుద్యోగ యువత కూడా ఇక్కడ ఒక్కొక్క హాట్ ఎయిర్ బెలూన్ దగ్గర సుమారుగా ఐదు నుంచి పది మంది పనిచేస్తూ ఉంటారు. ఈవెన్ పైలట్స్ కూడా భవిష్యత్తులో ఒక ఎంప్లాయ్మెంట్ అవకాశం వస్తుంది. ఇప్పుడు కొన్ని దేశాలలో వందల బెలూన్స్, వేల బెలూన్స్ అవుతారు. సో అంటే టూరిజం ప్రమోషన్తో పాటుగా ఈ యొక్క ఎంప్లాయ్మెంటు, అట్లాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, బ్యాలెన్స్ ద్వారా అట్లాగే టూరిజంలో కూడా ప్రమోషన్లు కూడా పెద్ద ఎత్తున ఇది ఈ పనికి వస్తుంది. పెట్టుబడులు కూడా ఆకర్షించడానికి తెలంగాణ టూరిజం కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఏది చేసినా కూడా ఒక్క తెలంగాణ ప్రాంతానికో భారతదేశానికో పరిమితం కాకుండా ప్రపంచ పర్యాటకులను రప్పించేటువంటి దానిలో భాగంగా ఈ రోజున అన్నీ కూడా అంతర్జాతీయ ఈవెంట్ చేస్తాను.
ये बलून्स डिफरेंट कंट्रीज से आए हैं, जिसमें France, U K, Germany, Belgium, Macedonia, Spain से बलून्स पार्टिसिपेट कर रहे हैं। These are all well regulated by the D G C A. All the balloons fly with very strict D G C A laws and uh, this will create a lot of employment in Hyderabad. और Hyderabad के लोगों के लिए ये बहुत बड़ा तोहफा है टूरिज्म डिपार्टमेंट और माननीय मुख्यमंत्री जी की तरफ से, टूरिज्म मिनिस्टर जी की तरफ से, क्योंकि ये one of a kind experience है। ये करने के लिए लोग कैपेडोकिया, टर्की जाते थे, विदेश जाते थे। अब ये सारे एक्सपीरियंस वो Hyderabad में कर पाएंगे और Hyderabad को बहुत ही करीब से देख पाएंगे।